ఓం ధిత్యో నమ శ్రీమాత్ర అరుణాం కరుణాతరంగితీం ద్రుత పాశాకషపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమి విభావే భవీ శ్రీమాత్ర ప్రేక్షకులకి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఫలితాలు ఏమిటి అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్ట్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్యభగవానుడు కేతుతో కలిసి ఉంటాడు జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీలో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారాస్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా నేను మీకు ఎండింగ్లో చెప్తాను ఎందుకంటే సూర్యభగవానుడి కీర్తికి ప్ర ప్రమోషన్స్కి సంతానానికి ఆరోగ్యానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్ వెళ్తా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం వృషభం వారికి కనుక చూసుకున్నట్లయితే మీరు ఏదైతే ఎప్పటి నుంచో మెడికల్ రిలేటెడ్ సంబంధించింది కానీ ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించినవి కానీ మీరు ఏదైతే పొందుదాం అనుకుంటుంటారో ఆ యొక్క విషయాల్లో చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే కొన్ని రీసెర్చెస్ రిలేటెడ్ పిహెచ్డీస్ అవి చేద్దాం అనుకుంటుంటారు అటువంటి వాటిల్లో చక్కటి అనుకూలమైనటువంటి స్థితిగతులు ఉంటాయి కాకపోతే ఉన్న ప్రదేశంలో ఉండకుండా ఒక్కొక్కసారి ఏం చేస్తాం ఇది కాదులే వేరే దగ్గర ఇది బాగా ఆఫర్స్ వస్తాయని వేరే ప్రదేశానికి వెళ్ళి ఉద్యోగ నిమిత్తమై మనంతా మనమే చేస్తున్న ఉద్యోగాన్ని మానేసి అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటాం కావట ఇటువంటి తప్పిదాలు అస్సలు అంటే అస్సలు చేయకండి దయచేసి గృహము వాహనము ఆభరణాలు వస్త్రాలు ఈ యోగాన్ని ఇస్తున్నాడు ఖచ్చితంగా సూర్యభగవానుడు మీకు నాలుగో స్థానంలో తన స్థానంలో తను ఉన్నప్పుడు ఎప్పుడు కూడా తన స్థానంలో తను ఫోర్త్ హౌస్ లాడ్ ఉన్నప్పుడు ఉన్న ప్రదేశంలో డెవలప్ అవ్వాలని ప్లానింగ్ తీసుకోవడమే చాలా చక్కని ఫలితాలు ఉద్యోగ రీత్యా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మార్పులు మంచిది కాదు ఇక మీ జన్మజాతకంలో కనుక వేరే వేరే ప్రాంతాలకు వెళ్తేనే అనుకూలత ఉంటుంది పర్సనల్ చాట్లో అప్పుడు మాత్రం తప్పదు ఇంకా అది దాని గురించి ఏం ఇబ్బంది ఏం లేదు అలాగే ఇక్కడ పర్టికులర్గా బ్యాంకింగ్స్ టీచింగ్స్ ఇలాంటి వృత్తుల్లో ఉండేటువంటి వారు తొందరపాటు నిర్ణయాలు అస్సలు అంటే అస్సలు పనికి రావు అది ఒకటే కాకుండా పంచమాధిపతి పంచమ స్థానంలో ముఖ్యంగా సప్తమ వ్యయాధిపతి పంచమంలో ఉన్నందుకు రవి నాలుగులో ఉన్నందుకు ప్రేమ వ్యవహారాలు తీసుకునే నిర్ణయాలు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాలు షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో కూడా కాస్త జాగ్రత్త వహించండి అయితే వృషభం వారికి సర్వసాధారణంగా రెండులో చక్కగా గురువు ఉన్నాడు కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తుంది అది ఎటువంటి సందేహం లేదు ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన సూర్య ఆరాధనతో పాటు లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆరాధన లక్ష్మీనరసింహ స్వామి కళావరంభ స్తోత్ర పఠనం చేయడానికి అన్ని విధాలు బాగుంటుంది ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో సూర్యుడు నమస్కార ప్రియుడు అని సాక్షాత్ సూర్యుల్లోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం అంటే ఎవరెవరు ఉన్నారు పితృదేవతలు అమ్మవారు అందుకే చూడండి లలితహాస్రనామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్ని సూర్యచంద్రులు ఇద్దరు అట లలితహాస్రనామాలు చెప్తారు నేత్రస్నానాల్లో ఉంటారట అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ ఎవరుకి కనబడకుండా మనం చాలా చేయాల్సిన ఎవరు చూడట్లేదు అని సూర్యచంద్రులు సాక్షులట అలాగే చెవుల స్నాన స్థానాల్లో ఉంటారట అంటే తాటంక యుగలిభూత తపన ఉడుప మండల అదేవిధంగా స్థనములుగా ఈ లోకాలని పాలించాలిగా సూర్యచంద్రుల వల్లే వర్షాలు పడుతున్నాయి ఔషధం అవుతున్నాయి పంటలు పండుతున్నాయి అంటే కాబట్టి ఏంటి అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు యొక్క అను సూర్యచంద్రు సంబంధంతో ఉంటుంది అన్నిటినీ చూస్తూ ఉంటుంది అన్నిటినీ వింటూ ఉంటుంది అన్నిటినీ పాలిస్తూ ఉంటుంది అంటుంటారు కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన ఈజ్ ఈక్వల్ టు అమ్మవారి ఆరాధన అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు నారాయణుడు ఉంటాడు సప్త అంటే మహర్షులు ఉంటారు అలాగే ఇక్కడ పితృదేవతలు అప్సరసలు అందరూ ఉంటారట అంటే ఒక్క సూర్య భగవానుని కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది దీంతో పాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోనే ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడు అయ్యాడు రాజ్యాధిపతి ఇలా అంటుంటారు కదా రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదేవిధంగా దేశానికి పేరొచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పు ఎందుకంటే రవి అక్కడికి వచ్చి కేతు వచ్చాడు అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ అదొకటి కుజుడు ఇంతకాలము మీకు సూర్యుడుండే రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనస్సులో మనకి కన్యా రాశిలోకి వచ్చేసాడు ఆ వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో నాలుగో దృష్టితో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి భూముల వల్ల కొంత వివాదాలు కూడా ఏర్పడతాయి అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది పూజుడు ఎప్పుడైతే కన్యారాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది ఇది కాకపోతే ఆగస్టు పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్ట్ పదిహేడు నుంచి వచ్చే ఫలితాలు కాబట్టి సూర్యుడికి సంబంధించినవి అవి అయితే ఈ భూముల రేట్లు పెరగడం ఈ రవి ఓన్ ఓన్హౌస్లోకి వచ్చినందుకు దేశగా దేశకాల మాన పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్ద పీట వేయడం అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి పేరు ప్రఖ్యాతులు రావడం కానివ్వండి వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు అంటే రవికి అటు గురువు ఇటు కుజుడు వస్తున్నాడు గోచారంలో అప్పుడు గురువు ఎప్పుడైనా వెనకాతలు ఉన్నప్పుడు అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ ఆగుతుంది ఉట్టి కేతు అక్కడ ఉన్నప్పుడు సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మరల నెక్స్ట్ ఇయరు జో మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ రేటు సో ఇక్కడ ఏంటంటే ఇవి పెరగడము అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుందంటే అంటే కన్యా కన్యారాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అను ఆయుధాలని సరఫరా చేయమని ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు విధానంలోకి ఎంటర్ అయినప్పుడు ఇచ్చేస్తాడు అంటే ఒక మూడు నెలల నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం తద్వారా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకా బలపడ్డం అనేటువంటిది జరగనుంది ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి అంటే మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలండి ఎందుకు మనం జిమ్కి వెళ్తాము జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైన్ ట్రైన్ చెప్తాడు బాబు నువ్వు ఈ ఫుడ్స్ తిను ఈ ఫుడ్స్ తినకొని చెప్తాడు ఒక ఆయుర్వేదం వాడుతున్నాము నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కన పెట్ట లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఇవి తినకండి ఇవి తింటుంది తినండి అని చెప్తున్నాం అంటే అవి ఎవరు చెడ్డమనో తినకూడనవనో కాదు మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదని అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని మధుము మధుము మాంసము అంటారు స్త్రీ తైల మాంసాన్ని త్వచత ఆదివారాలు స్త్రీని కలవకూడదు మధుము మాంసం తీసుకోకూడదు తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి సూర్య అనుగ్రహం ఉంటుంది సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుని ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా అది ఎవరికైనా నాకు మీకు అందరికీ వినిపిస్తుంది అది అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది పేరుకు పేరు చాలా మంది చూడండి ఏమిటోనండి పేరు రావట్లేదు మా ఆఫీసులో నా క్రెడిట్ అంతా పక్కులు కొట్టేస్తున్నారంట అలా కాకుండా మీకు పేరుకి పేరు వస్తుంది అలా అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చేయండి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి పొందుతారని మనస్ఫూర్తిని కోరుకుంటూ శ్రీమాత నమ